హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు మన ఇంట్లో ఏం కాయగూరలు లేనప్పుడు ఓన్లీ ఉల్లిపాయలు టమాటీలతోనే కర్రీ చేసుకోవడం చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేయండి, ఫ్రై అవుతాయి త్వరగా. అంటే కల్లుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని నేను ఒక 5 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇవి ఇందులో వేసుకుంటున్నాను. టమాటీలు కొంచెం బాగా మగ్గినంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ చూసుకొని కలుపుకోవాలండి. ఇలా మూత తీసుకొని టమాటీలు ఇలా మగ్గిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని అందులో నేను ఒక 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీకు కారం మీరు చూసుకొని వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి 1 స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మొత్తం ఇంకా వాటర్ అది ఏమి వేసుకోవద్దండి. వాటర్ అది వేసుకోకుండా ఫ్లేమ్ మాత్రం ఫుల్ సిమ్లో పెట్టేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగా మగ్గనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అంతేనండి. మన ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఉల్లిపాయలు టమాటీలతోనే చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నా వీడియో చూసినందుకు thank you so much అండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you so much.